హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ ఇంకొక కొత్త రెండు రెసిపీలతో మీ ముందుకైతే వచ్చేసాను. ఒకేసారి రెండు ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాను. ఇది ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో అందరూ చేసుకునే వంటలండి. పప్పు బూరెలు అలాగే చింతపండు పులిహోర ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మెయిన్ నాకు ఇది వచ్చేసి పూజకండి. వాళ్ళు వ్రతమో మరి గోప్రవేశమో తెలియదు కానీ నేనైతే అడగలేదు. నాకు ఇలాగా 150 బూరెలు అలాగే 80 మందికి పులిహోర కావాలండి, చేసిస్తారా అని అడిగారు. చేస్తారా మీరు అని అన్నారు. చేసిస్తాను, అంత క్వాంటిటీ కదా అన్నారు. ఎంత క్వాంటిటీ అయినా చేస్తానండి, నేను చేసిస్తాను, ఎప్పటికి కావాలి మీకు అన్నాను. అయితే మార్నింగ్ 9 o'clock కల్లా మాకు ఇచ్చేయాలి పూజ కాడికి అని అన్నారు. సరే అండి ఇచ్చేస్తానని చెప్పేసి నేనైతే ఒప్పుకుని ఇలాగైతే ఈరోజు చింతపండు పులిహోర పప్పు బూరెలు అయితే ఎలా చేశాను ఏంటన్నది మొత్తం వీడియో చూపించేస్తాను, చూసేయండి. అలాగే ఇప్పుడు యాజ్ it is మనము వరలక్ష్మి వ్రతానికి మనము మూడో వారం అండి పూజ చేసుకునేది. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ ఇయరు ఈ సంవత్సరంలో పౌర్ణమికి ముందు మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి 9వ తారీఖున వచ్చింది. 8వ తారీఖునేమో వరలక్ష్మి వ్రతం అయితే వచ్చిందండి. ప్రతి ఒక్కరూ మూడో వారము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలని అందరు బ్రాహ్మిన్స్ అయితే చెప్తున్నారండి. కొంతమందికి డౌటే ఉంది, ప్రతి ఇయరు రెండో వారమే చేసుకుంటాం కదా వరలక్ష్మి పూజ, కానీ రెండో వారం అయినా కానీ మనకి పౌర్ణమికి ముందే పూజ చేసుకుంటాం కాబట్టి వరలక్ష్మి వ్రతము ప్రతిసారి రెండో వారం అయితే వస్తుంది. కానీ ఈ వారం అయితే మాత్రం మనకి పౌర్ణమికి ముందంటే 8వ తారీఖున మూడో వారం వచ్చిందండి. కంపల్సరీ గుర్తు పెట్టుకోండి. వరలక్ష్మి వ్రతానికి మీరు పప్పు బూరెలు కానీ చింతపండు పులిహోర కానీ చేయాలి అనుకుంటే ఇలాగా చెయ్యండి. నేనైతే ఇంకెలాగ ఆర్డర్ చేస్తున్నాను కాబట్టి మీరు అందరికీ చూపిద్దామని చెప్పి ఇలాగైతే ఈరోజు చింతపండు పులిహోర అలాగే పప్పు బూరెలు అయితే వీడియో చూపించేస్తున్నాను, చూసేయండి. అలాగే మనం ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ పప్పు బూరెలకి వెళ్దామా లేకపోతే చింతపండు పులిహోర అన్నది చెప్పేస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పు బూరెలకి ఎలా చేయాలి అన్నది చూపిస్తాను. 2 కేజీలు శనగపప్పు నానబెట్టుకున్నానండి. 150 బూరెలు కాబట్టి ఇంకా ఉంటుంది అని చెప్పి నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను ఇంట్లోకి. అలాగా 2 కేజీలు శనగపప్పు నానబెట్టేయాలి. ఒక 1 అవర్ నానబెట్టినాక కుక్కర్లో పెట్టి ఒక 3-4 విజిల్ అయితే వేయించేయాలండి. వేసినాక పప్పు పక్కన పెట్టుకోవాలి. పప్పు కడిగి కుక్కర్ పొయ్యి మీద పెట్టేటప్పుడే మనము పక్కన ముందు రోజు నైటే మినప్పప్పు నేను హాఫ్ కేజీ మినప్పప్పు అయితే నానబెట్టుకున్నానండి. గ్రైండర్లో వేసేసుకున్నాను. పొద్దున్న లేచినాక పని స్టార్ట్ చేసేటప్పుడే గ్రైండర్ తీసి గ్రైండర్లో అయితే బూర్లకి పప్పు ఇలా వేసేసాను. వేసేసి అది నలుగుతూ ఉంటుంది కదా పప్పు, మినప్పప్పు. ఒక గ్లాసు మినప్పప్పు వేసుకుంటే మీకు కొలతగా చెప్పాలంటే ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసులు బియ్యం పిండి వేసుకోండి. లేదు అంటే బియ్యం అయితే బియ్యం వేసుకోండి 3 గ్లాసులు. నేను ఎలాగ 3 గ్లాసులు బియ్యం వేసేసి పిండి కలిపేసుకున్నాను. అది వీడియో మిస్ అయ్యింది కలపడం కానీ. అట్లా పిండి కలిపేటప్పుడే ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసులు బియ్య పిండి లేదా బియ్యము వేసుకుని నానబెట్టుకుని మంచిగా ఇలా రుబ్బేసుకోండి. రుబ్బేసుకున్నాక తర్వాత పప్పులో పిండిలో కొంచెము బెల్లమైనా లేదా పంచదార అయినా వేయండి. బూరు ఎర్రగా రావాలి, కలర్ రావాలి అంటే కంపల్సరీ మాత్రం బెల్లమైనా లేదా పంచదార అయినా వేస్తారు. పంచదార బెల్లం వేసేసి ఉప్పు వేసేసి నేను కలిపేసి అయితే పక్కన పెట్టేశాను. ఆ పిండి మినప్పిండి నానాలండి, అందుకని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలి, అప్పుడే బూర్లు మనకి బాగా వస్తాయన్నమాట. అందుకని చెప్పేసి నేను కలిపేసి అక్కడ పక్కన పెట్టేసినాక ఇక్కడ వచ్చేసి పప్పు ఉడికిపోయింది, విజిల్ వేసినాయి కదా. ఇప్పుడు ఒక 2 కేజీలు శనగపప్పుకి 2 కేజీలు బెల్లం అయితే వేసేసి మంచిగా స్టవ్ పైన అయితే పెట్టేశానండి. ఈ రెండు కరుగుతాయి, పాకం వస్తుంది, వాటర్ నీళ్ళ ఉంటుంది. అది మొత్తం ఉడికేదాకా దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టానండి. తర్వాత అప్పుడు ఇందులోనే మనము ఇలాచి దంచుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, పప్పు గుత్తు పెట్టుకుని మెదుపుకోవాలి పప్పుని. నేను మెదిపినాక బెల్లం వేసేసి దాంట్లో కొంచెం పంచదార కూడా వేసుకుంటే పంచదార వేసుకోండి, మొత్తం బెల్లం వేసుకోవాలనుకుంటే మొత్తం బెల్లం వేసుకోవచ్చు, అలా ఏం కాదండి. నేను రెండు వేసాను, పంచదార బెల్లం కలిపి వేసాను. వేసినాక ఇలా పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడితే మొత్తం దగ్గరికి అయితే అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు పప్పు బూరెలది పూర్ణం కూడా లోనది అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి పులిహోరకి ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నా. పులిహోరకి ఏంటంటే 80 మందికి కాబట్టి నేను ఇట్లా కొంచెం కొంచెమే పెడతారు, ఎక్కువైతే కాదండి. అందుకని చెప్పేసి 1 కిలో చింతపండు నానబెట్టేసాను పక్కన. తర్వాత పల్లీలు ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆయిల్ వేసేసుకుని హాఫ్ కేజీ వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసినాక మంచిగా ఒక 1.5 కేజీ ముప్పావు కేజీ పల్లీలు వేసుకోండి. కేజీ అంటే నేను ఒక బౌల్ లెక్కన వేసుకున్నాను. అవి వెయిట్ వచ్చి మాకు తెలిసి కేజీకి ఒక పావు తక్కువ అవుతాయండి, అలా వేసుకోండి. వేసేసుకున్నాక మంచిగా అవి ఫ్రై అయిపోయినాక ఒక బౌలు శనగపప్పు, ఒక బౌలు మినప్పప్పు, ఒక బౌలు మనం కటోరీస్ ఉంటాయి కదా, టిఫిన్స్ తింటాం చూడండి చట్నీలు వేసుకుని, అలాంటి కటోరీలు కొంచెం పెద్ద సైజులో మీడియం సైజులో బౌల్ తీసుకుని, అలాగే ఒక 5 స్పూన్లు ఆవాలు, 5 స్పూన్లు జీలకర్ర అవన్నీ కూడా వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, పల్లీలు, ఎండుమిర్చి, ఒక గుప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే ఒక పావు కిలో పైనే తరిమానండి. కారం ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ కేజీ అయినా వేసుకోవచ్చు. నేను పావు కేజీ పచ్చిమిర్చి అయితే గ్రీన్ కలర్ వేసాను కాబట్టి పావు కేజీ పడతాయి. కారం అయితే ఉన్నాయి, ఎండుమిర్చి కారం కూడా ఉంటుంది కాబట్టి. అలాగే ఒక ఒక అల్లం ముక్క అండి. అల్లం కూడా కచ్చబిచ్చగా దంచేసుకోండి. దంచేసుకుని అల్లాన్ని కూడా దాంట్లో వేసుకోండి. లేదు అనుకుంటే అల్లము అలాగే ఆవాలు కలిపి మిక్సీ కొట్టుకుని ఆ పేస్టు వేడివేడి అన్నంలో పెట్టండి, మగ్గుద్ది. మనకి గుళ్ళో పులిహోర బ్రాహ్మిన్స్ ఎక్కువ ఆవపిండి పులిహోర అని ఇస్తారు మనకి. ఆవాలు అల్లము కలిపి పేస్ట్ కలిపిన పులిహోరను కలుపుతారు అనమాట. ఇలాగా వేపేసుకున్నాక మంచిగా పసుపు వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి, అలాగే బెల్లం కూడా వేసుకోండి. బెల్లం వేసుకుని ఇలాగ పులిహోరకి అయితే మొత్తం కలిపేసుకున్నాక నేను మొన్న ఒక వీడియోలో పెట్టాను టమాటా పచ్చడికి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేయించుకుని పక్కన పెట్టుకున్న పౌడర్ ఉంటుంది, ఆ పొడి కూడా వేసుకున్నాను నేను పులిహోరలోని. అలా కలుపుకోండి. ఓ పక్కన అయితే రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇగో చూడండి, అన్నం అయితే ఉడికిపోయింది. సరే అని చెప్పేసి ఇక్కడ వచ్చి చింతపండు వచ్చేసి నేను 1 కేజీ చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాక ఇది పులిహోరకి స్టార్ట్ చేశాను అనమాట. ఎవరైనా సరే ముందు చింతపండు అయితే నానబెట్టుకోండి. 1 కేజీ చింతపండు తీసుకుని పక్కన పెట్టేసుకున్నా, నానుతూ ఉంటుంది. ఇప్పుడు సరిపడినంత ఉప్పు, ఇంగువ, పసుపు అవన్నీ వేసేసాను కదా. ఇలా వేసుకుని కలిపేసుకుంటే పులిహోర అయితే ఇలాగ కొంచెం కొంచెమే కలుపుతున్నానండి. పెద్ద గిన్నె లేదు, ఇంత పెద్దదే లేదు ఇందులో కలుపుతున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర అలాగే పప్పు బూర్లు రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రం తప్పనిసరిగా చింతపండు పులిహోర అలాగే బూరెలు అయితే కంపల్సరీ వేస్తారు కాబట్టి ఇలాగైతే వేయండి. కొలతల ప్రకారంగా చెప్పాను కదా. Thank you for watching Prasanna's Kitchen.